తమ్ముడా విను నాదు చేతం సీతా. విడిచియుండగలేనొక్క ఘడియైనా, నే విడిచియుండగలేనొక్క ఘడియైనా, ఏ పరిస్థితిలోనైనా ఏ మరకను కాచుకొనుమయ్యా, కాచుకొనుమయ్య నాజ్ఞ కాదనకను.
అన్నా.
తమ్ముడా, నాజ్ఞ కాదనకను.
తండ్రి, భవదాజ్ఞ.
లక్ష్మణ.
అన్నా.
కోరిక అనేది చాలా భయంకరమైన శక్తి. అది మనిషిలోకి రానేకూడదు. ఒకవేళ వస్తే అది ఎట్టి పరిస్థితిలోనైనా నెరవేర్చుకోవాల్సిందే. ఆ ప్రయత్నంలో ఎదురయ్యే పరిణామాలను అది లెక్క చేయదు. ఈనాడు ఆ కోరిక మీ వదిన మనసులో సందడి చేస్తుంది. ఆమె కోరికను తీర్చడం నా విధి. కావున లక్ష్మణ.
అన్నా.
నేను బయలుదేరుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మణ, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వదినను ఒంటరిని చేయకు.
అన్నా.
ఆమెకు తోడుగా ఉండు. జాగ్రత్త నాయన.
తండ్రి, భవదాజ్ఞ.
సీత, వెళ్ళి వస్తాను.